హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మనం మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది చూద్దామండి. ఒక బౌల్ అయితే తీసుకొని రెండు కప్పుల మైదా అయితే కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం అయితే తీసుకోవాలి. రెండు కప్పుల మైదా మెజర్మెంట్ తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అనేది టేస్ట్కి డైజెషన్కి రెండు మంచిది. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మైసూర్ బోండా అనేవి నీట్గా పొంగుతాయి, కొంచెం షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. దాని తర్వాత ఏంటంటే సన్నగా తరిగి పెట్టుకునే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి టేస్ట్కి తగినట్టు. మీరు ఎంత క్వాంటిటీ మైదా అయితే తీసుకుంటారో దానికి తగినట్టు ఒక రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతాయండి. రెండు కప్పులు మైదాకైతే సన్నగా తరిగి పెట్టుకొని అయితే వేసుకోవాలి, ముక్కలు పెద్దవి కాకుండా. అప్పుడే నూనెలో ఫ్రై చేసేటప్పుడు పచ్చిమిర్చి కూడా నీట్గా ఫ్రై అవుతుంది. మీరు అప్పటికప్పుడు చేసుకునేదైతే పుల్లటి మజ్జిగనైతే యాడ్ చేసుకోవాలి. మీరు నైటే కలిపి పెట్టుకుంటామంటే పెరుగైనా పర్వాలేదు. మీ టేస్ట్కి తగినట్టు రావాలంటే మాత్రం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. మైసూర్ బోండా అనుకుంటే మాత్రం పుల్లటి మజ్జిగే చాలా బెటర్ అండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి మజ్జిగ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నది ఉండలు లేకుండా నీట్గా కలుపుకుంటేనే బోండాలు కూడా నీట్గా షేప్ అనేది వస్తుంది. లేదంటే ఒక్కొక్కసారి అలా ఉండల్లో ఉండల్లో లోపల ఉండిపోయిన తర్వాత ఏంటంటే మనం పెనంలో వేసేటప్పుడు ఒక్కొక్కసారి పేలిపోతూ ఉంటాయండి అవి బోండాలు అనేవి. ఎందుకంటే అలా కాకుండా ఉండలు లేకుండా నీట్గా మనం కలిపేటప్పుడే జాగ్రత్తగా కలుపుకోవాలి ఒకే డైరెక్షన్లో. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను విధంగా నీట్గా కలుపుకోవాలండి. అదేవిధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను ఎలా అనేది కన్సిస్టెంట్ ఎలా ఉండాలి, ప్లస్ బోండా కూడా ఎలా వెయ్యాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కన్సిస్టెంట్ అయితే ఈ విధంగా ఉండాలండి. అలా తీసుకున్న తర్వాత బోండాలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే వేసుకోవాలండి. అప్పుడే నూనెలోన బాగా ఇదవుతాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెంట్ని ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. పెనం అయితే స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి, లేకపోతే బోండాలు అనేవి సరిగ్గా పొంగవు. ప్లస్ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తే. బాగా వేడి చేసుకున్న తర్వాతే బోండాలు అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం డిస్టెన్స్లో వేసుకుంటే పొంగిన తర్వాత షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది, డిస్టెన్స్ లేకుండా ఆయిల్ తక్కువ. చూస్తున్నారు కదా, ఫ్రై చేసిన బోండాలన్నీ అయితే ఒక ప్లేట్లోనికి అయితే తీసుకోవాలండి. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మైసూర్ బోండాలను అయితే పల్లీల చట్నీతో తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye.